Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 38వ భాగాన్ని వినేద్దాం. ఆద్య ఎంతకీ రాకపోవడంతో అదరు అసహనంగా బయటకొచ్చి చుట్టూ చూశాడు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా ఇక్కడే ఉన్నావేంటే, పద పూజకి టైం అవుతుంది అంటూ అంతరాత్మ అనేసరికి తనలోని తను కాసేపు సతమతమై చిరాగ్గా హాల్లోకి వచ్చాడు. ఏది ఏమైనా ఈ లాస్య నిజంగా చాలా అందంగా ఉంది అన్నయ్య, అదరుకి తగ్గ జోడియే. అవును ఆమెని, మన ఆద్యాలని అన్ని పనులు నేర్చుకుంటుంది, అంతేకాదు చాలా నెమ్మదస్తురాలు అంటూ మహాదేవ్ లాస్య కోసం క్లాస్ చెప్తుంటే అదరు మనసులోని ఆద్యాన్ని బండబూతులు తిట్టుకుంటూ, శాడిస్ట్ది, అసలు నేనంటే దీనికి లెక్కే లేదు, రమ్మంటే రాకుండా ఎక్కడికి వెళ్ళినట్టు అనుకుని స్టెప్స్ వైపు చూశాడు. బ్లూ కలర్ పట్టుచీరలో ఎంతో అందంగా రెడీ అయి కిందికి వస్తుంది లాస్య. ఆమె అలా అందంగా రెడీ అయ్యేసరికి లాస్య ప్లేస్లో మనోడికి ఆద్య పాప కనిపించేసరికి రెప్పవేయటం మరిచాడు. ఏడ్చి ఏడ్చి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చిన ఆద్య అదరు వైపు చూసింది. అతడి చూపు లాస్య మీద ఉండడంతో ఇంకా ఎక్కడలేని కోపం, బాధ రెండూ తనుకొచ్చి అదరుని ఒక్కటి పీకాలనిపించింది. వీడికి అప్పుడే నేను బోర్ కొట్టేశానా? నా అందం చాలదా? అది వచ్చి అప్పుడే గంట కూడా అవ్వలేదు, అప్పుడే దానికి సైట్ కొడుతున్నాడు. ఈ అబ్బాయిలందరూ అంతే, అందమైన అమ్మాయిలు కనిపిస్తే చాలు సొల్లు కాలుస్తారు. వీడు కూడా అంతే. ఛ, ఇకపై వీడితో అస్సలు మాట్లాడకూడదు, తప్పంతా నాదే. వీడు మాటలతో మాయ చేయగానే పడిపోయాను చూడు, నా చెప్పు తీసి నన్ను కొట్టుకోవాలి అనుకుంది. లాస్య అందరికీ తెగ నచ్చేసింది. పైగా చీరలో ఆమె ఇంకా అందంగా కనిపించేసరికి అందరూ ముచ్చటపడి మరీ చూశారు. ఎంత లోపల తిట్టుకున్నా ఆద్యాకి ఏడు పాగడం లేదు. కిందికి వెళ్ళకపోతే అందరికీ డౌట్ వస్తుందని కామ్గా కిందికొచ్చింది. ఏంట్రా పిల్ల అంత నచ్చిందా, అలా చూస్తున్నావు, పోనీ చేసుకో, బాగానే ఉంది కదా అన్నాడు జగదీష్ గారి మాటలు తేరుకొని. తాతయ్య అసలే తిక్కలో ఉన్నాను, నువ్వింకా నన్ను చెడగొట్టకు, ఓవర్ చేయకు. ఆ పిల్ల నీకు నచ్చకపోతే ఎందుకు అలా సొల్లు కాచి చూస్తున్నావు? నేను దాన్ని చూసి సొల్లు కాచడం ఏంటి, చండాలంగా ఆ పిల్ల ప్లేస్లో నా కంత్రి దాన్ని ఊహించుకున్నానులే, అయినా ఆ లాస్యకి నా ఫేస్ చూడడమే ఎక్కువ, మళ్ళీ సైట్ కొడుతున్నానంట అంటూ జగదీష్ గారి వైపు చూసి, నీ కొడుక్కి ఎలా అయినా బాగా తిక్క, ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇలాంటి నిర్ణయాలు బాగా తీసుకుంటాడు. మొన్న అన్నయ్య విషయంలో చేసిన తప్పు మళ్ళీ ఇప్పుడు నా విషయంలో చేస్తున్నాడు. కొడుకు ఏమి చేసినా అందరూ సినిమా చూస్తున్నట్లు చూస్తూ ఉండండి, ఎవ్వరు పట్టించుకోకండి. ఇంతకీ నీ బాధ ఆద్య స్టడీ రూమ్కి రాలేదనే అన్నాడు. అది వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, నేను కావలిస్తే అదే రూమ్కి వచ్చి నాతో గొడవపడి మాట్లాడేది. దానికి నేనంటే ఇష్టం లేదు, అందుకే పొగరబోతు రాలేదు సుప్పనాచిది. నేనే అస్తమాను దాంతో ఉంటాను కదా, అందుకే బాగా అలసిపోయాను, ఇప్పుడు బాగా తెలుస్తుంది నా విలువ అంటూ జారుతున్న పంచని సరిచేసుకుని, ఇదొక్కటి నా ప్రాణానికి, అసలే మూడు బాలేక చస్తూ ఉంటే ఇది ఇంకా ఇరిటేషన్ తెప్పిస్తుంది అనుకుంటున్నాడు. ఇష్టం లేనప్పుడు కొట్టుకోవడం ఎందుకురా? అప్పుడే అక్కడికి వచ్చిన ఆద్యాన్ని చూసి, అవును బాగా చెప్పావు, ఈసారి నుంచి ఇష్టం లేనివి కట్టుకోకూడదు, ముట్టుకోకూడదు, తినకూడదు అంటూ ఆద్యని చంపేసేలా చూశాడు. ఆ మాటకి ఆద్య మనసు బాధపడినా మహాదేవ్ ఇచ్చిన షాక్ కంటే ఇది పెద్ద విషయంలా అనిపించలేదు. రేయ్ అదరు రా, పూజకి టైం అవుతుంది. వస్తున్నాను నాన్న అంటూ ఆద్య వైపు చూడకుండా కామ్గా పూజలో కూర్చున్నాడు. లాస్య నువ్వు వచ్చి వాడి పక్కన కూర్చో. యామిని, బావా, నాన్న మీరు కూడా రండి. సౌమ్య ఆంటీని తీసుకొనిరా అంటూ అందరినీ పిలిచి తను దేవా పక్కన కూర్చున్నాడు. చాలా రోజులకి సంతోషంగా ఉందిరా, నువ్వు వచ్చావు, నా మనసులో ఉన్న బాధపోయి సంతోషం వచ్చింది అంటూ దేవా చేతిని పట్టుకున్నాడు. వీల్ చైర్లో కూర్చుని ఇదంతా చూస్తున్న సుహాగి అసలు నచ్చడం లేదు. చంపేసేలా భర్త వైపు చూసి కంట్లో నీళ్లు బయటికి రాకుండా ఆపుకుంది. సౌమ్య మాత్రం బాధగా ఆద్య వైపే చూస్తుంది. అందరికీ దూరంగా లాస్ట్లో కూర్చుని ఎవరికీ కనిపించకుండా ఏడుస్తుంది. ఆద్య, ఆద్య వెంటనే కన్నీరు తుడుచుకుని, చెప్పమ్మా. ప్రసాదం పెట్టడం మర్చిపోయాను, వెళ్ళి తీసుకునిరా. హా సరే అమ్మా అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళి ప్రసాదం పట్టుకుని వచ్చి దేవుడి దగ్గర పెట్టింది. ఇదంతా చూస్తున్న అదరు ఆద్య ఫేస్ చూశాడు. ఎర్రగా కందిపోయి రెండు కళ్ళు ఉబ్బిపోయి ఉన్నాయి. ఆద్య బంగారం. చెప్పు మావయ్య. ముందు దీపం నువ్వే వెలిగించు, ఆ తర్వాత బావా లాస్య ఇద్దరు కలిసి వెలిగిస్తారు. సరే మావయ్య అంటూ దీపం వెలిగిస్తుంటే తెలియకుండానే ఆద్య చెంపపై కన్నీరు. వెనక్కి తిరిగి ఉండడం వలన ఆమె ఫేస్ ఎవరికీ కనిపించలేదు. సైడ్కి కూర్చున్న అదరుకి ఆమె ఫేస్ మాత్రం కనిపించింది. వెంటనే కన్నీరు తుడుచుకుని పైకి లేచింది. వెనకాల ఏం కూర్చుంటావు, అక్కడే ముందు కూర్చోరా అన్నాడు. సరే మావయ్య అంటూ ప్లేస్ చూసుకుంది. అదరు పక్కన ప్లేస్ ఉన్న ఆద్య కూర్చోలేదు. అతని ఎదురుగా కొంచెం దూరంగా ఒంటరిగా కూర్చుని దేవుని వైపు చూస్తూ ఉంది. ఆద్య చేష్టలకి పిచ్చెక్కిపోయింది అదరుకి. పక్కన ఏదో తగులుతున్నట్టు అనిపించి లాస్య వైపు చూశాడు. అప్పటికే అదరు కోపం చూసి భయపడిన లాస్య అతని పక్కన కూర్చోవడంతో భయంతో వణుకుతుంది. ఆ వణకడంతో ఆమె చేతులు అతని చేతికి తగిలేసరికి, కుదురుగా కూర్చోలేదంటే రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను, మూసుకొని దూరంగా కూర్చో, ఏమాత్రం మళ్ళీ కదిలినా పగులుద్ది అంటూ కోపంగా చూసి ఆమెకి దూరంగా కొంచెం పక్కకి జరిగాడు. ఏడుపొక్కటే తక్కువ లాస్యకి. భయంగా అదరు వైపు చూసి చూపు మరల్చింది. గదిలో తనతో ఎంతో ప్రేమగా మాట్లాడిన ఆద్య ఇప్పుడు ఇలా ఉండేసరికి అదర్కి అస్సలు నచ్చడం లేదు. వెంటనే ఆమెని హత్తుకుని I love you idiot చెప్పాలని అనిపించింది. కానీ స్టడీ రూమ్కి రాకపోవడం, ఇప్పుడు తన పక్కన కూర్చోకపోవటం అయ్యగారికి కోపం పీక్స్లోకి వెళ్ళింది. గుచ్చి గుచ్చి ఆమె వైపే చూశాడు. అదరు చూపు ఆద్య చేతుల దగ్గర ఆగిపోయాయి. నిండుగా ఉండాల్సిన గాజులు లేవు. పలచగా ఉండడం చూసి ఆమె చేతిని బాగా అబ్జర్వ్ చేశాడు. గాయాలుండడం చూసి కంట్లో నీళ్లు తిరిగాయి. ఏడుస్తూ కోపంలో రూమ్లో చేతుల్ని గోడకేసి కొట్టుకోవడంలో గాజులు పగిలి తన చేతికి గుచ్చుకున్నాయి. ఆమె చేతిని చూడగానే తనే గాయం చేసుకుందని స్పష్టంగా అర్థమైంది. ఇంతకుముందు సంతోషంగా ఉన్న మనవరాలి మనవడి ముఖం గుర్తు చేసుకుని ఇప్పుడు ఇద్దరి వైపు చూడగానే మనసులో ఏదో నొప్పి మొదలైంది జగదీష్ గారికి. సంతోషంగా ఉండాల్సిన ఇద్దరి జీవితాలు సడన్గా తారుమారవడంతో ఆయన కంట్లో కూడా తడి మొదలైంది. అందరూ పూజలో ఉన్నారని గ్రహించిన సౌమ్య వెంటనే ఫోన్ తీసుకుని పక్కకెళ్ళి భాను కాల్ చేసింది. అప్పుడే స్నానం చేసి గదికొచ్చిన భాను, హలో సౌమ్య, ఎలా ఉన్నావే?
పలకరింపుల తర్వాత ఇక్కడ కొంపలు మునిగిపోతున్నాయి. ఏం జరిగిందే అంటూ కంగారుగా అడిగింది. ఏం జరగడం ఏంటి, అదరికి ఎవరో దేవా కూతురంట, లాస్య, తనకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. అనుకోవడం ఏంటి, ఆల్రెడీ ముహూర్తం కూడా పెట్టారు. అంతెందుకు, ఇప్పుడు ఇద్దరి చేత పూజ చేస్తున్నారు. ముందు ఈ విషయం ఆర్కే సార్కి చెప్పు. ఏంటి అంటూ అంతెత్తున పైకి లేచింది భాను. ఒసేయ్, ఆర్కే సార్కి అదరికి ఇద్దరికి ఒకేసారి పెళ్ళి, అంతేకాదు ఒకే ముహూర్తానికి చేస్తారట. ఇంకా ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేను, ఎవరైనా చూస్తారు. నేను పిక్స్ పెట్టాను చూడు, పూజ అవ్వగానే నేనే నీకు కాల్ చేస్తాను. హా అంటూ భాను ఫోన్ కట్ చేసి, దేవుడా అంటే ఈ విషయం బావకి తెలియదు, అసలు ఏంటి మామయ్య ఎలా చేస్తున్నారు, నేను అర్జెంటుగా బావని కలవాలి అంటూ బయటకు వచ్చింది. ఏంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, బ్రేక్ఫాస్ట్ చేయవా? లేదమ్మా, నాకు ఆకలిగా లేదు, నేను షూటింగ్ చూడడానికి వెళ్తున్నాను, వచ్చాక తింటాను, కొంచెం తినేసి వెళ్ళవే. వద్దమ్మా, ఇప్పటికే చాలా లావ్ అయిపోయాను, కాస్త డైటింగ్ చేయాలి అంటూ కంగారుగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి ఒక చపాతీ తీసుకుని అందులో ఆలు కర్రీ వేసుకుని దాని మీద మరో చపాతీ వేసుకుని రోల్ చేసి మళ్ళా మరొక చపాతీ కూడా కర్రీ వేసి రోల్ చేసుకుని వస్తానమ్మా బాయ్ అంటూ తింటూ బయటకు వచ్చింది. కూతురు వైపు చూసిన ఆమని, నువ్వు ఇంకా లావ్ ఎలా తగ్గుతావే, డైటింగ్ అంటూ చెప్తూనే ఉన్నపలంగా 4 చపాతీలు తీసుకున్నావు, ఏంటో దీని పిచ్చి పనులు అనుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. అక్కడ ఇంట్లో కొంపలు మునుగుతుంటే ఈయనగారు హ్యాపీగా షూటింగ్ చేసుకుంటున్నారా, చెప్తా నీ రాస్కల్ పని అంటూ తినటం ఆపి పాపం ఆదరు అక్కడ ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడు అనుకుంది. కాసేపటికి షూటింగ్ ప్లేస్కి చేరుకుంది. ఎండ బాగా ఎక్కువగా ఉండడంతో తన ఓణితో ముసుగు వేసుకుని పొలం గట్టు మీద నుంచుని ఆర్కే కోసం చూసింది. చుట్టూ జనం ఉండడంతో ఆర్కే తనకి కనిపించలేదు. ఇలా కాదని జనం మధ్యలోకి వెళ్ళి ఎదురుగా ఉన్న ఆర్కేని చూసింది. హీరోయిన్కి ప్రపోజ్ చేసే సీన్ జరుగుతుంది. సీన్లో భాగంగా హీరోయిన్ నడుం చుట్టూ చేతులు వేసి ఏదో డైలాగ్ చెప్తున్నాడు. అదరు టెన్షన్లో ఉన్న భానుకి ఆర్కే అలా ఒక అమ్మాయితో క్లోజ్గా ఉండడం చూడంగానే ఒళ్ళు మండింది. అక్కడ తమ్ముడు బాధపడుతుంటే ఇక్కడ అన్నగారు రొమాన్స్ చేస్తున్నాడా అని తిట్టుకుంటూ అలానే ఆర్కే వైపు చూస్తుంది. డైలాగ్ చెప్తున్న ఆర్కే సడన్గా హార్ట్ బీట్ చేంజ్ అయ్యేసరికి తన చూపుని జనం వైపుకు మళ్లించాడు. పింక్ కలర్ ఓనీలో బొద్దుగా ఉన్న ఆమెను చూడగానే కొంచెం షాక్ అయ్యాడు. ఇదేంటి ఇక్కడికొచ్చింది? కోపంగా ఆర్కే వైపు చూస్తూ, ఏం చేస్తున్నావో నాకు తెలీదా, నీతో మాట్లాడాలి అన్నట్టు కోపంగా చూసింది. ఆర్కే ఏమైంది, డైలాగ్ చెప్పడం లేదు అనుకుని కట్ అంటూ డైరెక్టర్ అరిచి, ఆర్కే ఏమైంది సడన్గా చెప్పడం మానేశావు అంటాడు. సారీ, ఒకసారి డైలాగ్ చూసుకుంటాను అంటూ పక్కకొచ్చాడు. ఇది సడన్గా ఎందుకు ఇక్కడికి వచ్చింది, పైగా కోపంగా ఉంది అనుకున్నాడు. కాసేపటికి సీన్ కంప్లీట్ చేసి లంచ్ బ్రేక్ అవ్వటంతో భాను కోసం చుట్టూ చూశాడు. ఒక చెట్టు కింద కూర్చుని అతని కోసం ఎదురు చూస్తుంది. సార్ లంచ్ రెడీ చేయమంటారా? ఒకసారి ఫోన్ ఇవ్వు. అలానే ఆ మామిడి తోట వైపుకి ఎవరు రాకుండా ఒక 10 నిమిషాలు మేనేజ్ చేయి మూర్తి. ఏమైంది సార్? రైట్ సైడ్ వేప చెట్టు కింద చూడు, అమ్మవారు వచ్చింది అంటూ భాను వైపు చూశాడు. అప్పటికే భాను ఫేస్ కోపంతో ఎర్రబడింది. పైగా ఆర్కే ఇంకా ఆలస్యం చేసేసరికి ఇంకా కోపం వచ్చేసింది. ఆర్కే మాటలకి మూర్తి నవ్వుకుని, సరే సార్ నేను చూసుకుంటాను అంటాడు. సరే మూర్తి అంటూ ఫోన్ తీసుకుని భాను కాల్ చేశాడు. భాను కోపంగా ఫోన్ కట్ చేసి ఆర్కే వైపు గుర్రుగా చూసి ఎవరూ చూడకుండా మామిడి తోట వైపుకు వెళ్ళింది. బాబోయ్, ఇప్పుడు దీనికి ఏంటి ఇంత కోపం వచ్చింది అనుకుని ఆమె వెళ్ళిన కాసేపటికి తను లోపలికెళ్ళాడు.
చెట్టు దగ్గర నుంచుని వస్తున్న ఆర్కే వైపు కోపంగా చూసింది. రౌడీ, ఏంటి ఇంత ఎండలో నాకోసం ఎందుకొచ్చావు? నైట్కి ఎలానో నీకోసం వస్తాను కదా ఇంటికి అంటూ ఆమె వైపు చూశాడు. ఆపుతావా కాస్త? ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోవా? అరే ఏమైందే కోపంతో ఊగిపోతున్నావు? ఏమైందా? దేవా కోసం బుర్రలు బద్దలయ్యే ఆలోచిస్తున్నావుగా, వాడు ఏకంగా మీ కొంపకే వచ్చి ఎసరు పెట్టాడు. ఏంటి? అవును, మార్నింగ్ నాకు సౌమ్య ఫోన్ చేసింది. అసలు మామ ఏమనుకుంటున్నారు? ఏదో పెద్ద హీరోలా అన్నీ నేనే చేయాలన్నట్టు బిల్డప్ ఇస్తారు. అరే ఎవరి మనసులో ఏముందో తెలుసుకోరా. ఎలా అయినా మామయ్యకి కొంచెం తెక్కుందిలే. ఏ ఏంటే మా బాబుని అంటున్నావు? మర్యాద లేకుండా మాట్లాడితే నాలుక చీరేస్తాను. బాను దగ్గరగా వచ్చాడు. హా చీరేస్తావు, నువ్వు చీరేస్తే నేను చీరించుకుంటాను పాపం. అక్కడ మీ నాన్న దేవా కూతురికి అదరికి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. చూడడం ఏంటి, ముహూర్తం కూడా పెట్టారు. ఏంటి? హా షాక్గా ఉందా? నీ పెళ్లి టైంకి ఆదరికి పెళ్ళంట తెలుసా? కావాలంటే ఫోటోలు చూడు అంటూ సౌమ్య పంపిన ఫోటోలు ఆర్కే చూపించింది. ఆదరు లాస్య పక్కపక్కన కూర్చోవడం, ఆద్య బాధగా ఒంటరిగా కూర్చోవడం, దేవా మహాదేవ్ కలిసి కూర్చోవడం, తన తాతయ్య ముఖం బాధగా ఉండడం, తన తల్లి ముఖం బాధగా మారిపోవడం చూడగానే ఆర్కేకి మైండ్ పనిచేయలేదు. అలానే చెట్టు కింద కూర్చుని తల పట్టుకున్నాడు. భాను కూడా ఆర్కే పక్కన కూర్చుని, బావా ఏమైంది అంది. ఏం లేదే అన్నట్టు తలూపి, ఈ విషయం నీకెలా తెలిసింది? సౌమ్య ఫోన్ చేసి చెప్పింది. చాలాసేపు తనలో తనని ఆలోచించాడు ఆర్కే. నా విషయంలోనే అనుకుంటే తమ్ముడి విషయంలో ఎందుకు నాన్న ఇలా చేస్తున్నారు? అసలు ఆ దేవా మళ్ళీ ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాడు? ఖచ్చితంగా ఏదో ఆశించే వచ్చాడు. లేదంటే ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్న మనిషి ఇప్పుడు కూతుర్ని కూడా ఇంటికి తీసుకుని వచ్చి కోడలు చేయడానికి చూస్తున్నాడంటే ఖచ్చితంగా ఏదో ఉంది అనుకున్నాడు. అరే ఇక్కడ నేను వాగుతూ ఉంటే నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు? ఇక్కడ నేను పిచ్చిదాన్నా? ఆర్కే సీరియస్గా చూశాడు. భాను కాస్త చల్లబడి, అంత కోపం ఎందుకు? ఖర్చు లేకుండా ఊరికనే వచ్చేస్తుంది నీకు. నీకోసం ఎండలో నడుచుకుని ఇంత ముఖ్యమైన విషయం చెప్తే నువ్వేమో ఏమీ పట్టినట్టు సైలెంట్గా ఉంటే ఎలా? ఇప్పుడు ఏంటి నీ బాధ అన్నాడు. రాస్కెల్, ఏంటి నువ్వు తేలిగ్గా మాట్లాడతావు? ఏదో ఒకటి చెయ్యి అంటూ అతని కోపం చల్లార్చడానికి షర్ట్ బటన్ తిప్పుతూ, మరి ఏంటి బావా ఏదో ఒకటి చేయాలిగా. 24 గంటలు షూటింగ్లోనే ఉంటే అక్కడ మన మామయ్య తను చేయాల్సిందంతా చేసేస్తాడు. అప్పుడు ఇంకా మన పరిస్థితి ఏంటో నువ్వే ఆలోచించు. భాను చేతిని పక్కకి నెట్టి, నీ వేషాలు ఆపు, బటన్ ఊడిపోద్ది, నాకు తెలిసి ఏం చేయాలో, ముందు నువ్వు ఇంటికెళ్ళు. భాను కోపంగా చూసి, వెళ్తాను, నాకు పని లేక ఇక్కడికి రాలేదు. ఇప్పుడు నేనేం చేశానని అంత కోపం? ఎప్పుడు చూడు కోపమే, ఆ కోపంతోనే కాపురం చెయ్యి, ఎవరినీ పట్టించుకోకు అంటూ పైకి లేచింది. వెంటనే ఆర్కే భాను చేతిని పట్టుకుని, అరే ఇప్పుడు ఏమైందే, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు. నా తమ్ముడి సంతోషం ఎవరితో ఉంటుందో నాకు తెలీదా ఏంటి? మరి ఏదో ఒకటి చెయ్యి, ఇలా కామ్గా ఉంటే ఎలా బావా అంటూ ఆర్కే ఊపిరి సలపనంతగా తన మాటలతో ఉక్కిరి బిక్కిరి చేసింది భాను. ఆర్కే ఓపిక నశించి, హే ఆపు, ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వెందుకు ఇక్కడికొచ్చి నా మీద డ్యాన్స్ చేస్తున్నావు అన్నాడు. భాను కోపంగా చూసి, నేను డ్యాన్స్ చేస్తున్నానా? చాలా బాగా బుద్ధొచ్చేలా చెప్పావు. నువ్వు మీ తమ్ముడు ఎవరిని చేసుకుంటే నాకెందుకు, ఏదోటి చేస్తావని నీకు చెప్పాను. చూడు నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి అంటూ కోపంగా బాధగా చూసి అక్కడి నుంచి వెళ్ళింది.
ఇష్ బాబోయ్, ఇదొక్కతి నా ప్రాణానికి ఆలోచించే టైం కూడా ఇవ్వటం లేదు నాకు. ఏదొచ్చినా పట్టలేని దీనికి ఎలా వేగాలో జీవితాంతం అంటూ వెళ్తున్న భాను వైపు చూశాడు. నిజంగానే ఇది చాలా బొద్దుగా ఉంది, దీని పక్కన నేను ఎలక పిల్లలా ఉండను కదా అనుకున్నాడు. సార్ లంచ్కి టైం అయింది అంటూ ఆర్కే దగ్గరికి వచ్చాడు మూర్తి. హా మూర్తి అంటూ వెనక్కి తిరిగి ఎదురుగా కొంచెం దూరంలో కనిపిస్తున్న దేవాంశ్ చంటీల వైపు చూసి చాలా రోజుల తర్వాత అయ్యగారు దర్శనం అవుతుంది అన్నాడు. ఏంటి సార్ ఏదో అంటున్నారు? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు మూర్తి. ఆర్కే మాటకి వెనక్కి తిరిగి దేవాంశ్ వైపు చూసి, ఏంటి సార్ దారి తప్పి దున్నపోతూ ఈ మామిడి తోటకొచ్చింది? నాకు తెలిసి ఈ మామిడి తోట దున్నపోద్దే అయి ఉంటుంది. ఆర్కేని చూడగానే దేవాంశ్ ఫేస్ అంతా మారిపోయింది. అప్పటికే తోటని చూసొద్దామని వచ్చిన దేవాంశ్ ఆర్కే భాను మాట్లాడుకోవడం చూసి కోపంతోనే రగిలిపోయాడు. ఆర్కేకి గట్టిగా ఇవ్వాలని ముందుకు కదిలాడు. నమస్తే సార్, మా సార్ దేవాంశ్ బాబు. ఆర్కే దేవాంశ్ వైపు కింద నుంచి పై వరకు చూసి, ఎందుకు తెలీదు, చెప్పావు కదా చరిత్ర. మీకోసమే మా బాస్ వచ్చారు సార్, 10 ఎకరాల పొలం కొంటామన్నారు కదా, మీతో మాట్లాడదామని వచ్చారు. ఆర్కే మూర్తి వైపు చూశాడు. వెంటనే మూర్తి బాయ్కి కాల్ చేసి 2 చైర్స్ తెప్పించి ఆర్కేకి దేవాంశ్కి వేశాడు. ఆర్కే నవ్వి కూర్చోండి సార్ అన్నాడు. దేవాంశ్ నవ్వి, చంటి అమ్మ పొలం దగ్గరికి వచ్చే టైం అయింది, ఒకసారి నువ్వు పొలం దగ్గరికి వెళ్ళు. సరే బాబు అంటూ చంటి ముందుకు కదిలాడు. సార్ ఈలోపు మీకు లంచ్ రెడీ చేస్తాను, మీరు పొలం విషయాలు మాట్లాడి తొందరగా వచ్చేయండి అన్నాడు మూర్తి. మూర్తి నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వేమన్నా పరాయివాడివా? నువ్వు నా మనిషివి, ఇక్కడ యాక్షన్ మూవీ ఏమీ జరగదు, మాటలు వారు తప్ప, నువ్వు ఇక్కడే ఉండు. తనని ఒక పిఏగా కాకుండా సొంత మనిషిలా ట్రీట్ చేసేసరికి ఆర్కే వైపు చూసి కంట తడి పెట్టుకుని అతని వెనకే నించుని దేవాంశ్ వైపు చూశాడు. హీరో గారికి పని వాళ్ళను కూడా సొంత మనిషిలా చూస్తారా అన్నాడు. మన కోసం పనిచేసే వాళ్ళు పనివాళ్ళు కాదు, మనవాళ్ళు. అయినా ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు బాగా తెలుసు. అవును నీకు బాగా తెలుసు ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎలా బుట్టలో పడేయాలో అంటూ నవ్వి పాయింట్కి వస్తున్నా, చూస్తుంటే గొప్పింటి బిడ్డలా ఉన్నావు. భాను విషయంలో ఏం చేశానో ఈ పాటికి నువ్వు తెలుసుకోకుండా ఉండవు, కానీ నీ మంచిగా చెప్తున్నాను, తనకి దూరంగా ఉండు. ఆహా ఇంకేంటి అంటూ కాలు మీద కాలు వేసుకుని చిన్నగా నవ్వాడు ఆర్కే. ఏంటి తేలిగ్గా తీసుకుంటున్నావు? నా గురించి నీకు ఇంకా తెలీదు, తెలిస్తే ఇలా నా ఎదురుగా కూర్చో. ఈ దేవాంశ్ అంటే ఏంటో తెలుసా? ఈ ఊరికి పెద్ద మనిషిని, నేను చెప్పిందే జరగాలి. ఆర్కే మూర్తి వైపు సీరియస్గా చూసి, వినిపించడం లేదు మూర్తి, అతను పెద్ద మనిషి అంట, వెళ్ళి చాప పట్టుకొనిరా, దాని మీద కూర్చోబెడదాం. ఆర్కే అంటూ కోపంగా అరిచాడు. ఆర్కే అంతే ఆవేశంగా పైకి లేచి దేవాంశ్ కూర్చున్న చైర్ మీద కాలు పెట్టి ఇంచి గ్యాప్లో ఫేస్ పెట్టి, అరవకు, ఇక్కడే పాతేస్తాను. నా ఫ్లాట్కి వచ్చినప్పుడు నిన్ను నరికేయాలంత కోపం వచ్చింది, కానీ కోపం మనిషికి మంచిది కాదు నాన్న అంటూ నవ్వి, తక్కువ అంచనా వేయకు, ఇక్కడ ఉన్నది ఆర్కే డ్రగ్ లాంటి వాడిని, డోస్ ఎక్కువైందంటే రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ప్రాణం గాల్లో కలిసిపోతుంది. చూడ్డానికి హీరోలా ఉన్నాడు, వీడు ఏం బిక్తాడనుకుంటున్నావేమో, తిక్కరేగిందంటే ఎలా ఆట ఆడిస్తానో నాకే తెలియదు అంటాడు. ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు, నా లవ్ మ్యాటర్లో వేలు పెట్టడమే కాకుండా వార్నింగ్ కూడా ఇచ్చావు. ఇంకొకసారి నా లవ్ టచ్ చేసావంటే నా కొడక ఈ ఊరు పెద్దయిన నీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరకు వేస్తా.
ఒళ్ళు దగ్గర పెట్టుకునుండు, నా జోలికి రాకు, నా భాను జోలికి అస్సలు రాకు. దేవాంశ్ నవ్వుతూ, సినిమా డైలాగ్స్ నా దగ్గర కాదు బాస్, ఇక్కడ దేవాంశ్ ఏదైనా ప్రాణంతో చెలగాటమే. భాను నాది, చిన్నప్పటి నుంచి తనని లవ్ చేస్తాను. 2 రోజులు ఉండి షూటింగ్ చేసుకుని సిటీకి వెళ్ళిపోయేవాడివి, నీకెందుకు ఈ మొరటోడితో యుద్ధం, తట్టుకోలేవు అన్నాడు. ఆర్కే నవ్వి, పర్లేదు దిట్టంగానే ఉన్నావు, కొట్టుకోవడానికి ఈ మాత్రం ఉండాలి. చెప్పు, 10 ఎకరాల పొలం ఇస్తావా? కొంటాను. అస్సలు ఇవ్వను, మరోసారి చెప్తున్నా, భానుకి దూరంగా ఉండు. నీకు అదే చెప్తున్నా, దూరంగా ఉండు. ఏ మాత్రం నా ఫ్యామిలీ జోలికి వచ్చినా నరకం స్పెల్లింగ్ కాదు, ఆర్కే స్పెల్లింగ్ రాయిస్తాను అంటూ నవ్వుతూ దేవాంశ్కి దూరంగా జరిగి, కలుద్దాం తొందరలోనే, జాగ్రత్త అంటూ దేవాంశ్ షర్ట్ కాలర్ సరిచేస్తూ, వీడేంటి మాటలతో సరిపెడుతున్నాడు అనుకుంటున్నావేమో, ఏదైనా ముందు మంచిగానే చెప్తాను, వినకపోతే చేతలతో చేస్తా కోపంగా చూసి, పదామూర్తి ఇప్పటికే లేట్ అయింది అంటూ అక్కడి నుంచి వెళ్ళాడు. దేవాంశ్ కోపంగా చూసి, నాకు తెలుసురా నువ్వు తక్కువ వాడు కాదని, కానీ దేవాంశ్ కూడా తక్కువ కాదుగా, నేనంటే ఏంటో పూర్తిగా చూపిస్తాను అంటూ కోపంగా చైర్ని తన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.